Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరంతా ఎప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మనం వీడియోస్ చేయగానే నోటిఫికేషన్స్ అన్నది వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా మన ఛానల్లో ఇలాంటివి ఇంకా మంచి మంచి రీడింగ్స్ వస్తాయి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇది మీకు ఎంతో యూజ్ అవుతుంది. ఈ టారో రీడింగ్ ఛానల్ చాలామంది ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా. సో ఇక్కడ ఏంటంటే ఇది జనరల్గా ఉంటుంది, అంటే ప్రతి ఒక్కరికి చూడొచ్చు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అంటే మినిమం ఒక 30-40% అయినా మీకు ఇది మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ మ్యాచ్ అవ్వలేదనుకోండి, ఇది మీ రీడింగ్ కాదు. ఎందుకంటే జనరల్గా చాలామంది ఎనర్జీస్ అన్నది మ్యాచ్ కావాలి కాబట్టి కొంతమందికి మ్యాచ్ అవ్వచ్చు, కొంతమందికి మ్యాచ్ అవ్వకపోవచ్చు. సో మీరు పర్సనల్గా ఏదైనా రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే కనుక వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. సో మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు రిప్లై వస్తుంది. పర్సనల్గా మీరు ఏదైనా కెరియర్ గురించి కానీ, లవ్ గురించి కానీ, ఇంకా మీరు రిలేషన్, మ్యారేజ్, డివోర్స్, ఇంకా జాబ్, ఇట్లా ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక అది పర్సనల్గా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో అది దానికి ఛార్జెస్ ఉంటాయి. మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. ఇంకా ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు, లేడీస్, జెంట్స్, ఇంకా అదర్ పర్సన్స్. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఆ వ్యక్తిని ఇందులో కనెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పటి నుంచి చూస్తారో మీకు ఇది అప్పటి నుంచి వర్తిస్తుంది, ఓకేనా? ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, love, divorce, friends, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. సో మీకు క్లారిటీ అన్నది వస్తుంది. సో ఇవాళ రీడింగ్ ఏంటంటే, మీరు అనుకుంటున్న వ్యక్తిలో అలాగే ఉంటారా, లేకపోతే ఆ వ్యక్తిలో మార్పు ఏమైనా వస్తుందా చూద్దాం మనము ఇవాళ. సో మీ పేరు, మీ పర్సన్ పేరు చెప్పుకోండి. సో డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ మనసులో చెప్పుకోండి. మీ మనసులో ఉన్న వ్యక్తి సో అలాగే ఉంటారా, ఏమైనా వాళ్ళలో మార్పు వస్తుందా అన్నది ఇవాళ మన టాపిక్. చాలామంది మీ పర్సన్తో మాట్లాడి కానీ, అంటే వైఫ్తో కానీ, లవర్స్తో కానీ, ఫ్రెండ్తో కానీ ఇంత చేస్తూ ఉంటారు. ఎలాగైనా కొంతమంది రిలేషన్స్ పెట్టుకొని మెయింటైన్ చేస్తూ ఉంటారు. కొంతమంది చెప్పిన మాట వినరు, కొంతమంది వాళ్ళకి నచ్చింది చేస్తూ ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు అలాగే ఉంటారా, వాళ్ళలో మీరు ఏమైనా మార్పు కోరుకుంటూ ఉంటారు కదా. సో ఏమైనా మార్పు వస్తుందా అన్నది తెలుసుకుందాం. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ చేంజెస్, మన వ్యూవర్స్ కోసం పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. సో ఇక్కడ ఏంటనంటే మీ పర్సన్ ఏదైనా చేయాలనుకుంటే కనుక చేస్తారు. అంటే చాలా పూర్తిగా వాళ్ళ మనసు పెట్టి చేస్తారు. కాకపోతే కొన్ని కొన్ని విషయాలకు భయపడతారు. అంటే వర్క్ పరంగా బాగానే ఉంటుంది. సో చాలామందికి మీరు అనుకున్నవి చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక రిలేషన్ అయితే చూపిస్తుంది. అంటే ఇద్దరు లేడీస్ కనిపిస్తున్నారు మీ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో. ఇక్కడ మీ ఇద్దరు లైఫ్లో ఇద్దరు లేడీస్ అయితే కనిపిస్తున్నారు. అంటే మీరు లేడీస్ ఇప్పుడు మీ పర్సన్ జెంట్స్ అనుకోండి, మీరు లేడీస్ని తీసుకోండి. ఒకవేళ లేడీస్ అనుకోండి, మీరు జెంట్స్ని తీసుకోవచ్చు. సో అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఉన్నట్టు లెక్క వస్తుందన్నమాట. ఇద్దరు లేడీస్ అయితే కనిపిస్తున్నారు. ఒకరేమో ఒకరితో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మీరు సెంటర్లో మనకు 2 కార్డ్ అయితే ఇక్కడ నైట్ ఆఫ్ ఫ్యాన్స్ ఉంది కదా. సో ఇదేంటంటే ఇక్కడ మధ్యలో ఉన్నారు మీ పర్సన్, ఇక్కడ మధ్యలో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి the emperance ఉంది, ఇక్కడ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. రెండింటికు మధ్యలో ఉన్నారు. అది ఒకవేళ మదర్ వైఫ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీరు wife and husband third party అయి ఉండొచ్చు, ఇట్లా ఏదైనా అయి ఉండొచ్చు అనమాట. సో ఎవరైనా కూడా ఇద్దరు లేడీస్ కనిపిస్తున్నారు. సో వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు, కానీ ఏంటంటే మళ్ళీ భయపడతారనమాట. మీకు మీతో ప్రేమగా ఉన్నా, లేకపోతే మీతో ఏదైనా చేసినా, మీ గురించి ఏదైనా ఆలోచించినా, మీతో మాట్లాడినా, ఏదైనా ఇది చేసినా కూడా సో అవతల వ్యక్తి కోసం కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే అవతల వ్యక్తి గొడవలు పడతారు, వాళ్ళు ఎక్కువ ఈ వ్యక్తిని డామినేట్ చేస్తారు, ఇక వాళ్ళు చెప్పిందే జరగాలి. ఇంకా థర్డ్ పార్టీ ఉంది కదా, సో ఆ థర్డ్ పార్టీ చెప్పినట్లే జరగాలి. సో ఇట్లా అనమాట. ఇక్కడ ఆ థర్డ్ పార్టీ చెప్పాను కదా, మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో మీకు ఎవరైతే ఆ వ్యక్తులు ఉన్నారో అని అనుకుంటే కనుక మీరు ఆ వ్యక్తుల్ని ఇందులో మీరు చూస్ చేసుకోవచ్చు, అంటే కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని చీటికి మాటికి దానివల్ల ఈ వ్యక్తి ఏంటనంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కాదు. ఒక ఏదైనా అనుకుంటారు. సో మీ పర్సన్ అనుకున్నది జరగదు. మీ పర్సన్ ఒకటి అనుకుంటారు, అక్కడ ఇంకొకటి జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య గొడవలు అవుతాయి అన్నమాట. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చాలామంది కనిపిస్తున్నారు. మీ పర్సన్ ఒకలాగా అంటే మీతో ఎలాంటి ఉంటారంటే మీ గురించి మీ వాల్యూ అయితే మీ పర్సన్కి తెలుసు. అంటే మీరు బాగా ఫ్యామిలీని చూసుకోగలుగుతారు, పద్ధతిగా ఉంటారు, అంటే అందంగా ఉంటారు, మీ డ్రెస్ సెన్స్ బాగుంటుంది, సో మీరంటే ఇష్టం ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటనంటే ఇంకొక వ్యక్తి వల్ల ఈ పర్సన్ మీతో ఫ్రీగా ఉండలేకపోతున్నారు, ఫ్రీగా మాట్లాడలేకపోతున్నారు. సో ఆ వ్యక్తి వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు అనమాట. ఈ వ్యక్తి అనుకుంటారు ఎప్పటికప్పుడు మీతో బాగుండాలని ప్లాన్ చేసుకుంటారనమాట. అంటే ఇది ఇంకొకసారి జరగకూడదు, సో ఇది ఇలా జరిగింది, ఇట్లాంటివన్నీ అనుకుంటారు. కాకపోతే అనుకున్నవి జరగవు. మీరొకటి మాట్లాడతారు, సో ఆ వ్యక్తి ఇంకొకటి మాట్లాడతారు. సో దాని తర్వాత దానివల్ల మీ మధ్య ఎక్కువ గొడవలు రావడము ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ వ్యక్తి మళ్ళీ ఏం చేస్తారంటే కొన్ని కొన్ని విషయాలకు ఎక్కువ భయపడుతూ ఉంటారు. అంటే ఎట్టొచ్చి అంటే కరెక్ట్గా ప్లాన్ చేసుకోకపోయినా, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఒకవేళ ఏదైనా ఇంకా ఇప్పుడు అనుకోని సంఘటనలు ఉంటాయి కదా, ఏదైనా కాల్ వచ్చినా, లేకపోతే మీరు ఎవరైనా క్వశ్చన్ చేసినా, ఏదైనా మెసేజ్ చేస్తున్నా, ఫోన్ చూస్తున్నా, మీకు ఒక్కొక్కసారి చాలామంది మీకు తెలియకుండానే మీ పర్సన్ మెసేజ్లు చేస్తూ ఉంటారు ఎవరు అదర్ పర్సన్కి. సో అట్లా మీరు క్వశ్చన్ చేసినా, మీరు అడిగినా, మాట్లాడినా ఇట్లాంటివన్నీ కూడా మీ మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఆ వ్యక్తి ఏంటనంటే మీకు ఏదైనా తెలిసిపోతుందేమో, అంటే మాట్లాడతారేమో, ఒకవేళ తెలిసిపోతుందేమో, గొడవ పడతారేమో, ఈ విషయాలన్నీ మీకు తెలియకూడదు అనేసి మీ దగ్గర చాలా విషయాలు అయితే దాచిపెడతారు. సో దానివల్ల కూడా మీ ఇద్దరి మధ్య ఎక్కువ గొడవలు అయితే వస్తాయి. మీకు తెలియని విషయాలు కూడా చాలానే ఉన్నాయి మీ పర్సన్లో. ఈ వ్యక్తి అయితే ప్రస్తుతానికి ఇలా చేస్తున్నారు. సో మీరు దాని గురించి అడుగుతారు, దానివల్ల ఒక ప్రాబ్లం అన్నది క్రియేట్ అవుతుంది. సో మళ్ళీ గొడవ వస్తుంది. ఎందుకంటే మీరు ఎవరైనా అడుగుతారు కదా, సో మనిషితో టైం స్పెండ్ చేయకుండా మనిషి పక్కన ఉన్నా కూడా ఫోన్లో మాట్లాడుకోవడం, మెసేజ్లు చేయడము, ఇంకా దొంగ దొంగగా చేయడము, బయటికి వెళ్ళడము, రావడము, లేట్గా రావడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ కూడా ఎవరైనా క్వశ్చన్ చేస్తారనమాట. ఎందుకంటే ఇంకా ఎవరు కూడా చూస్తూ ఊరుకొని మీరు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని అయితే చెప్పారు కదా. సో అలా అన్నమాట. చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ తీసుకొని ఏమొస్తుందో.
ఇక్కడైతే ఈ వ్యక్తికి కోరుకున్న విధంగా మీరు ఉండాలి. సో మీరు కోరుకున్న విధంగా ఉంటే, అంటే ఆ వ్యక్తి కోరుకున్న విధంగా మీరు ఉన్నారనుకోండి, అది ఎటువంటి విషయమైనా కావచ్చు. అంటే సపోజ్ ఇక్కడ లవర్స్ ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, అదర్ రిలేషన్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఆ వ్యక్తి కోరికను మీరు తీర్చాలన్నమాట. అంటే ఫిజికల్గా కానీ, లేకపోతే ఆ వ్యక్తికి నచ్చినట్టు కానీ, నచ్చిన పనులు కానీ, ఆ వ్యక్తి ఎప్పుడు ఏది అడిగితే మీరు దానికి యాక్సెప్ట్ చేయాలి. అంటే ఎప్పుడు ఏది చెప్తే అది చేయాలి. అది ఏ విధమైన ఆ వ్యక్తికి ఉన్న కోరికైనా సరే మీరు ఆ వ్యక్తి నచ్చినట్లు మీరు ఉండాలి. సో ఆ వ్యక్తి చెప్పినట్లు మీరు చేయాలి. అప్పుడైతే ఈ వ్యక్తికి ఓకే. లేదు అంటే కనుక ఇంకా దాని గురించి మాట్లాడడము, మళ్ళీ దాని గురించి మళ్ళీ ఒక పంచాయతీలు రావడము, లేదంటే మీ దగ్గర నుంచి కంప్లైంట్స్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడము. ఈ వ్యక్తిలో మార్పు అయితే ఇక్కడ చాలా అంటే చాలా టైం పడుతుందండి. అంత త్వరగా మారే వ్యక్తులు అయితే కాదు ఈ వ్యక్తులు. సో మళ్ళీ ఏంటనంటే ఇట్లా మీతో కష్టంగా ఉంది, మీ మీదే కంప్లైంట్ చేస్తూ ఉంటారనమాట. అండ్ మీరు ఎవరికైనా చెప్తారు కదా, సో మీ పెద్దవాళ్ళకి చెప్పొచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్కి చెప్పొచ్చు, ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళైతే పెద్దవాళ్ళకి అట్లా చెప్తారు కదా. సో మీకు ఆ పర్సన్కి ఎవరైనా తెలిసిన వాళ్ళకి చెప్పొచ్చు. అట్లా మీరు ఏదైనా మాట్లాడారనుకోండి, మళ్ళీ మీ పైన తిరిగి కంప్లైంట్ చేస్తారు, ఇలా చేశారు, అలా చేశారు, ఈమెతో నాకు కాదు, ఇతనితో నాకు కాదు, సో ఇలా బిహేవ్ చేస్తున్నారు, నేను ఇట్లా అనేసి చెప్తూ ఉంటారు. మీరేంటంటే మీరు ఆ వ్యక్తి అడిగిందల్లా చేసి చేసి ఇంకా మీరు విసిగిపోయారు. అన్నీ ఆ వ్యక్తికి నచ్చినట్టే ఉండాలి, నచ్చినట్టే చేయాలి, మీరు ఏం క్వశ్చన్ చేయకూడదు, ఏం మాట్లాడకూడదు, ఏం ఇది చేయకూడదు, ఇట్లాంటివన్నీ కూడా మీరు కూడా చూసి చూసి ఇంకా విసిగిపోయారు. మీకు అర్థం అయిపోయింది అనమాట, ఇంకా ఈ వ్యక్తి మారరు, సో నేను అనుకున్న దానికి ఎప్పుడు కూడా ఈ వ్యక్తి ఇంకా మారరు, మీ లైఫ్ ఇంకా ఒంటరిగానే మిగిలిపోవాల్సింది అనేసి ఒక వైరాగ్యం అనేది మీలో వచ్చేసింది అనమాట. సో స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మీకు ఏదైనా ఒక ఫ్రెండ్ కానీ, లేకపోతే ఒక ఎవరైనా ఒక వ్యక్తులు కానీ ఒక సపోర్ట్ కావాలి, ఒక గైడెన్స్ కావాలి, మీ ఫ్యూచర్కి ఏదో ఒక దారి కావాలి. సో మీరు ఇలాగే ఉంటే కాదు అనేసి ఎమోషనల్గా కూడా ఎక్కువ ఇది అవుతున్నారనమాట. మీలో మీకు కొంచెం మార్పు అయితే కావాలి. లేదు అని అంటే కనుక మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే మీకు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండి ఉండొచ్చు. కాకపోతే మీరు ఇదే మైండ్లో పెట్టుకొని ఎక్కువగా బాధపడడము, దీని గురించి కుమిలిపోవడము, ఎక్కువ ఆలోచించడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మీకు ఏదైనా కూడా ఒక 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 దేవుడు ఒక దారి చూపించకపోతాడా? సో మీ జీవితం మారకపోతుందా? ఇంకా నేను ఎంత చేసినా, ఈ మనిషి కోసం ఎంత వెయిట్ చేసినా, ఏం మాట్లాడినా కూడా ఇంకా అది వేస్టే అవుతుంది తప్ప ఇంకా ముందుకైతే వెళ్ళట్లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇట్లాంటి వ్యక్తితో ఇంకా మనం ఎంతకాలం ట్రావెల్ చేస్తాం? ఇప్పుడు లవర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, అదర్ రిలేషన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఇట్లాంటివన్నీ కూడా మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. ఆలోచించి సఫర్ అవుతున్నారు. ఏం చేస్తారు చెప్పండి? మీకు మీ మీ అన్నీ ఎదుటి వ్యక్తులకు నచ్చినట్లే జరగాలంటే మీకు కూడా ఒక లైఫ్ ఉంటుంది కదా. సో మీరు కూడా మనుషులే కదా. ఇట్లా చాలా వరకు చేస్తూ ఉంటారు. సో చూద్దాము the lovers card. ఇంకా మీకు మీ లైఫ్లో ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదండి. మీకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదు. సో అనుకోకుండా మీ లైఫ్లో ఒక పర్సన్ అన్నది ఎదురవుతారు. ఇక్కడ మీ లైఫ్లో మీ పర్సన్లో మార్పు వస్తుంది అన్నదానికంటే మీకు ఒక కొత్త వ్యక్తి కూడా పరిచయం అవుతారు. ఆ వ్యక్తితో మీ రిలేషన్ అనేది చాలా అంటే చాలా ముందుకు వెళ్తుంది. సో ఇది కొంచెం అంటే అంత సడన్గా అయితే జరిగిపోదు, కానీ కొంచెం కొంచెం టైం పడుతుంది. సో మీరు ఒకరినొకరు అర్థం చేసుకొని తర్వాత అయితే ట్రావెల్ చేస్తారు. అది లవర్స్ అవ్వచ్చు, ఇంకా రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఒక వ్యక్తి ఒక ఫ్రెండ్గా కూడా అవ్వచ్చు. సో ఒక వ్యక్తి అయితే మీకు పరిచయం అవుతారు. సో వాళ్ళు మీకు మీ సోల్గా కనెక్ట్ అవుతారు. మీకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదు. మీ ఫ్యామిలీ నుండి కూడా ఏ సపోర్ట్ మీకు దొరకదు. మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు అనే ఒక ఇదిలో అయితే ఉండిపోతారు. సో ఒక చేంజెస్ అన్నది మీ లైఫ్లో వస్తాయి, మీ రిలేషన్లో వస్తాయి. మీరు అనుకున్నది జరగదు. మీరు అనుకోకుండా, మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉన్నది మీ లైఫ్లో జరుగుతుంది. ఇది జరుగుతుందని మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. మీ లైఫ్లో ఇది జరిగేంత వరకు కూడా మీ లైఫ్లో ఇది జరుగుతుంది అన్నది మీకే తెలియదు అనమాట. మీరు అనుకోని సంఘటనలు అయితే మీ లైఫ్లో జరుగుతాయి. సో సడన్గా ఒక వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. ఆ వ్యక్తితో మీ సోల్ అన్నది కనెక్ట్ అవుతుంది. సో చాలా వరకు మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఒక ఏ రిలేషన్గా అయినా కావచ్చు. మీ వ్యక్తిలో మార్పు రావడం అన్నది ఇక్కడ ఇప్పుడప్పుడే అన్నది అసాధ్యం. సో మీకు ఒక కొత్త రిలేషన్ అన్నది పరిచయం అవుతుంది. సడన్గా ఈ రిలేషన్ ఎక్కడి వరకైనా కూడా వెళ్ళొచ్చు. చెప్పాను కదా, మీకు ఏ సపోర్ట్ లేకుండా మీరు బాధలు పడుతున్నారు. కాబట్టి మీకు ఎవరైనా మీకు అట్లా వచ్చి మీకు ధైర్యం చెప్పి మీ కష్టాలను పంచుకొని మీకు తోడుండే ఒక వ్యక్తి మీకు దొరుకుతారంటే ఎవరైనా కూడా వదులుకోరు కదా. సో అలా అన్నమాట.
మీరైతే ఈ వ్యక్తికి బాగా కనెక్ట్ అయిపోతారు. ఎందుకంటే ఇప్పటికే మీరు వెయిట్ చేస్తున్నారు. మీ బాధలను పంచుకోవాలంటే ఎవరైనా ఒక ఫ్రెండ్ ఉన్నా బాగుంటుంది, అట్లీస్ట్ మనసులో మాటలు చెప్పుకోవడానికైనా, బాధ చెప్పుకోవడానికైనా. నన్ను ఎవ్వరు అర్థం చేసుకోరు అన్న ఫీలింగ్లో అయితే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ సపోర్ట్ కూడా లేదు. ఇక్కడ మనకి కార్డ్స్ కనిపిస్తుంది కదా, 10 ఆఫ్ పెంటికల్స్. అది స్ట్రైట్గా పడితే మీనింగ్ వేరే వస్తుంది. సో రివర్స్ పడ్డది. సో రివర్స్కి ఇంకొక మీనింగ్ వస్తుంది. ఇక్కడ మీకు ఏ సపోర్ట్ లేకుండా, ఏ ఆధారం లేకుండా వెళ్తున్నారు. మీకు ఒక మంచి సపోర్ట్ అయితే యూనివర్స్ పంపిస్తుంది. సో మీ లైఫ్లో ఒక అనుకోని వ్యక్తి అయితే వస్తారు. ఇవాల్టి రీడింగ్ మీకు ఎలా అనిపించింది సో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోని అయితే చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద టైటిల్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. Thank you for watching.